అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొద్దిసేపటి క్రితమే కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో పలు అంశాలపైనైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చర్చించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి తొలి విడత Annadata sukibhava నిధులను విడుదల చేయాలని ఆయన నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఏ తేదీ నుంచి Annadata sukibhava డబ్బులు జమ అవుతున్నాయి, ఇంతకీ ఈ Annadata sukibhava పథకం డబ్బులు వేస్తున్నారా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొద్దిసేపటి క్రితమే మన సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈ కేబినెట్ మీటింగ్ అయితే జరిగిందనమాట. ఈ కేబినెట్ మీటింగ్లో మనకు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఇక Annadata sukibhava పథకానికి సంబంధించి కూడా వచ్చే నెలలో రైతుల ఖాతాల్లోకి దాదాపు తొలి విడత కింద 9000 రూపాయలను ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి డబ్బులు అయితే వేయాలని నిర్ణయం తీసుకుని ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించినటువంటి డబ్బుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక సెప్టెంబర్ నెలలోనే ఈ యొక్క Annadata sukibhava తొలి విడత డబ్బులను విడుదల చేస్తామని, ఈ పథకానికి సంబంధించి బడ్జెట్ కూడా కేటాయించబోతున్నామని, ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులుంటే ఆ పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా Annadata sukibhava పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.